జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఒక నాయకుడు రాత్రి రాత్రి ఓట్లది కార్డులు ఇవ్వడం కాదు, ఆడ గెలవడం చూడండి ఫస్ట్. కార్డులు మేము కూడా ఇస్తాం. ఏం కార్డులు అవి? ఒట్టొత్తి కార్డులే. ఎలక్షన్ కమిషన్ ఇవ్వాలి. ఎలక్షన్ కార్డులు అంటే ఎలక్షన్ కమిషన్ ఇవ్వాలి. నువ్వు ఎలక్షన్ కమిషన్ వా? నువ్వు ఒక నాయకుడివి, నీకెట్లా వచ్చినాయి ఎలక్షన్ కమిషన్ అని నిన్న లాయర్ కూడా అడిగితే నాకు వచ్చినాయి అంటే నువ్వు కుమ్మక్కైనట్టే కదా. అక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నువ్వు చిన్న నాయకుడివి. అది నడుస్తుంది. పక్కా బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో హైలైట్ మెజార్టీ తోటి గెలిచి కేసీఆర్ కి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది.
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎప్పుడైతే ముఖ్యంగా ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అమౌంట్ కావచ్చు, పింఛన్ ఏదైతే ఉన్నదో 2000 కాస్త 4000 చేస్తున్నారు, 2 సంవత్సరాలు కావస్తున్నది ఇంకా పెంచలేదని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు.
అన్న ఒక మాటనే, నేనే నా కార్లో తీసుకుపోతా. కొడంగల్ నియోజకవర్గం ఆడు పుట్టిన ఊర్లోనే కొండారెడ్డిపల్లిలోనే వెళ్దాం. రేవంత్ రెడ్డి పని చేసిండని ఒప్పుకుంటే నేను గుండు సగం గుండు తీసుకొని తెలంగాణ రాష్ట్రం 33 జిల్లాలు తిరుగుతా. చేయలేడంటే ముఖ్యమంత్రికి రాజీనామా చేస్తాడని నేను సూటిగా అడుగుతున్నా. ఎక్కడ చూసినా రైతులను మోసం, ఆడబిడ్డలకు మోసం, మెడికల్ డిపార్ట్మెంట్లో మోసం, ఉద్యోగాలు అమ్ముకుంటారు అన్న. నేను దగ్గర దగ్గర నా ఇల్లు ఉండేది బంజారాహిల్స్, నాకు మంత్రి గారి ఇల్లులు అన్ని దగ్గరే ఉంటాయి. వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకున్నా కానీ ఉంటారు మంత్రులు, అక్కడనే ఉంటారు, లేరని చెప్పడం ఎందుకు అంత భయం? మళ్ళా బీఆర్ఎస్ వస్తుందనే కదా మీ గుండెల్లో భయం. బీఆర్ఎస్ వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారు. నెక్స్ట్ హోంశాఖ మంత్రి అయ్యే పేరు కూడా నేను ఇప్పుడు చెప్తా. ktr గారు హోంశాఖ మంత్రి అవుతాడు. ఎవడెవడికి సినిమా చూపెట్టాలో చూపెడతాం. చూపెట్టేది ఫస్ట్ సినిమా రేవంత్ రెడ్డి గారికే. అప్పుడు ఒకడొకరు చిన్న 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 చిట్కాగాళ్ళు మాట్లాడారు. కేసీఆర్ గారు ఎంత, ఆ చిట్కాగాళ్ళకి ఇక్కడ నుండి చెప్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే బీఆర్ఎస్ లో గెలిచిర్రో అందరినీ రాజీనామా చేయండి. రేవంత్ రెడ్డి గారు ఆ కాకి ఈ బిల్డింగ్ మీదకి వస్తే రానియం అనవు. నా మొత్తం విశాలంగా నేను గేట్లు తెరిచినాను. నువ్వు విశాలంగా నా గేట్లు తెరిచిన దాంట్లో ఎవరు పోతురు? నీ డిప్యూటీ సీఎంఏ పోతుండు కదా, ఆయన ఒక్కడే విశాలంగా పోని కాదు కట్టుకున్నది. కంచెలు వీరి తీసగొట్టినాం, కంచెలు తీసేసినాము. ఈ రోజు చూసినావు, కంచెలు ఎందుకు పెట్టాలి? మేము ఏమైనా ఇయ్యడానికి పోతున్నామా, దాడులు చేయడానికి పోతున్నామా? ఇట్లా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇట్లా ఇబ్బంది అవుతుంది సార్, టికెట్లు రేట్లు పెంచిరని మేము ఇచ్చినాం. దానికి ఎందుకు భయమా? మేమేం దాడులు చేస్తున్నామా? మేమేం రౌడీ షీటర్లమా? నేను సూటిగా రేవంత్ రెడ్డికి చెప్తున్నా, నీ దగ్గర 8 మంది ఉన్నారు, బీజేపీలో 8 మంది, మా దగ్గర మాజీ ఎంపీలు ఉన్నారు. అందరినీ కలుపుకుంటూ పోండి. కలుపుకుంటూ పోయి బీసీది 42% మోడీతో మాట్లాడు. మీ దగ్గర మంచి మంచి వాళ్ళు లింక్ ఉన్నారు కదా మోడీకి, నువ్వే ఉన్నావు కదా.
ఓటుకు నోటు కేసు నీ మీద ఉంది. ఇప్పుడు కేసీఆర్ ktr గారి మీద ఈ కార్ రేస్ ఉంది అన్నాడు. ఎక్కడుంది? ఒక ప్రూఫ్ అయినా చూపెట్టినాను. ఈ కార్ రేస్ ఉన్నప్పుడు నువ్వు డైరెక్ట్ రామన్న ఒక మాట అన్నా, నువ్వు సిస్టమ్ ముందు పెట్టు, నాకు అది కరెంటు పెట్టు, నేను అన్ని క్లియర్ చెప్తాను, నిజమే చెప్తా. రూపాయి ఎక్కడి నుండి పోయింది, రూపాయి ఏడకి చేరినాయి అన్ని చెప్తాను.
ఏ ఎంక్వైరీకైనా సిద్ధమని అన్న.
మేము సిద్ధమే, మేము ఇప్పుడు కూడా సిద్ధమే అన్న. ఏ ఎంక్వైరీ అయినా. కాళేశ్వరం కూలిపోయింది, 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 ఎన్నిసార్లు కూల కొడతావు?
డైవర్షన్ చేయడానికైనా మొత్తం
అంత డైవర్స్ పాలిటీషియన్ ఇది. సర్పంచ్ ఎలక్షన్లు పెట్టడానికి ఎందుకు భయం అవుతుంది చెప్పు? ఊర్లో తిడుతుర్రన్నా.
బీసీ రిజర్వేషన్ అంశం ఉంది ఈ రోజు, దాని మీద కూడా నడుస్తా ఉన్నది. అయితే చిత్తశుద్ధి లేదంటారా కాంగ్రెస్ ప్రభుత్వం?
కాంగ్రెస్ కి చిత్తశుద్ధి ఉంటే, రేవంత్ రెడ్డి చిత్తశుద్ధి ఉన్న ముఖ్యమంత్రి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇట్లా రోడ్డు మీదకి ఎవరు రారు. అందరూ మొక్కేది ఒకటే దేవుణ్ణి ఉంటారు, ఒకటే రీజియన్ ఉంటారు. హిందూ ముస్లిం అయినా బాయ్ బాయ్ అనుకోని మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. ఈడొచ్చినాక ఎందుకు మొన్న వరదలల్లా కార్లు కొట్టుకొని పోయి, బండ్లు కొట్టుకొని పోయి, ఆవులు కొట్టుకొని పోయి ఏం చేసినావు? ఒక్కొక్క బ్యారేజ్ గేట్లు ఓపెన్ చేసుకుంటూ పోతే ఎన్ని టీఎంసీ నీళ్లు పోతున్నాయో తెలుస్తుంది రేవంత్ రెడ్డి సార్.
మొన్న బ్రిడ్జ్ బేస్ కూడా మునిగిపోయింది కదా, అది
అంత పెద్ద డిపోనే మునిగిపోయినప్పుడు నీళ్లు ఏమో ప్యాలెస్ లో కొండల మీద కట్టుకున్నావు, అది మునిగిపోతే అప్పుడు తెలుస్తుంది. డ్రోన్లు పెట్టి అంతా చూపెట్టుడు కాదు. ఎందుకు రేవంత్ రెడ్డి మంచిగా పాలన మంచిగా చేయండి. నేను ఒకటే కోరుకుంటున్నా, మళ్ళా బీఆర్ఎస్ 100 సీట్లు గెలవడం ఖాయం. హైదరాబాద్ లో ఏడో ఓడిపోలే అన్న, నేను క్లియర్గా చెప్తా. ఊర్లల్లో ఎందుకు ఓడిపోయారు అంటే ఈడిచ్చిన పిచ్చి పిచ్చి హామీలు, హామీలతో ఓడిపోయారు.
ఓకే.
అదే మా సాయి చంద్ అన్న ఉంటేనా ఆ పాటలతో మారుమోగుతుండే, ఎక్కడ ఆయన కూడా లేడు. అది నేను చెప్పడము.
అయితే ఇప్పుడు ఈ పండుగ ముందర పెంచడం కావచ్చు రేట్లు, వాళ్ళు ఎలక్షన్ ఉండడం కావచ్చు, అంటే వీళ్ళు అడగరా అని చెప్పేసి కావాలని ఇప్పుడు ముందర పెంచారు అనుకోవచ్చా?
అన్న ఇప్పుడు పండగలు ఉన్నాయన్న. ఇప్పుడు ఒక ఆడబిడ్డ పోతుంది, పోయేసి అమ్మ ఒక 500 అంటే ఆమె దగ్గర నుండి కూడా వెళ్ళాలి కదా. ఇటు 2500 ఇస్తే 500 పోతే 2000 అయినా ఉంటాయి కదా. అవి కూడా ఇయ్యనప్పుడు ఇప్పుడు ఆడబిడ్డ పోయి ఏమడుగుతుంది? ఏమన్నా అడుగుతుంది? ఇప్పుడు ముసలి వాళ్ళు ఉన్నారు, కేసీఆర్ 2000 ఇస్తుండే, నేను 4000 ఇస్తాను.
ఇక్కడనే అయిపోతాయి కదా.
కేసీఆర్ ఇచ్చిన 2000 ఇస్తున్నావు కదా నువ్వు, ఇంకా 2000 ఢిల్లీ మూట పోతుంది. ఎన్ని మూటలు పంపిస్తావు తెలంగాణ రాష్ట్రం? 33 జిల్లాల మోసాలు చేసి ఏం పంపిస్తావు చెప్పు? ఎందుకు మా మీద ఇంత పగ? నీకు పగ ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే ఈ 10 మంది ఎమ్మెల్యేని రాజీనామా చేపి బై ఎలక్షన్కి రామని. నేను కంపల్సరీ చెప్తున్నా, బై ఎలక్షన్ వస్తే రేవంత్ రెడ్డి గారు లుచ్చ అయిపోతాడు. లుచ్చ ఎందుకు లుచ్చ అంటున్నా తెలుసా? ప్రజలను మోసం, రైతులను మోసం, విద్యార్థులను మోసం, గ్రూప్ 1 విద్యార్థులకు మోసం. ఈ రోజు ఆటో నడిపే వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఈ రోజు పోలీసు వాళ్ళు నన్ను ఎందుకు గుర్తుపట్టారు? నేను తెలుసు, నేను ఇంకా రఫ్గా మాట్లాడతా. ఈ రోజు వాళ్ళకి డిఎల్ లేవు, జీతాలు లేవు, డీజిల్ 108లో డీజిల్ పోసుకోనికి లేవు. ఇప్పుడు ఏదైనా చూడు ప్రైవేట్ అంబులెన్స్లే కనపడుతున్నాయి, గవర్నమెంట్ అంబులెన్స్ కనపడుతున్నాయి. ఎందుకు? రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తే కరెక్ట్ జనాలు వస్తారు, కరెక్ట్ మెజారిటీ తెలుస్తుంది. నువ్వు ఇన్నే మోసాలు చేసుకుంటుంటే నువ్వు ఢిల్లీకి 59 సార్లు ఎందుకు పోతున్నావు? నేను సూటిగా అడుగుతా. నా చెప్పులు పోతున్నాయి అంటున్నావు, నా కత్తెర సైడ్ పెట్టుకుంటే కత్తెర జాగ్రత్త, ఏడైనా గుచ్చుకుంది అనుకో మళ్ళీ హాస్పిటల్ కూడా దగ్గర లేవు. నువ్వు కోటీశ్వరులు కాబట్టి ఏఐజీ అపోలో ఉన్నది నీకు, పేదోళ్ళకి ఆ బస్తీ దవాఖానాల్లో అవి ఉన్నాయి. అది రేవంత్ రెడ్డి గారు
ఇప్పుడు వినతి పత్రం ఇచ్చారు కదా, ktr గారు వెళ్ళి కలిసి వినతి పత్రం తగ్గించాలని చెప్పేసి కూడా ఇచ్చారు. ఒకవేళ గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన లేకపోతే మళ్ళీ ఏమైనా చేస్తారా?
పెద్దగా దాడి, పెద్ద దాడి. సెక్రటేరియట్ ముట్టడి ఉంటది, మంత్రుల ఇల్లులు కూడా ముట్టడి ఉంటది. రేవంత్ రెడ్డి ఒక మాట మీద భయపడి వెళ్ళిపోయిండు ఢిల్లీకి. రా చూసుకుందాం అన్నాడు ktr అన్న, రా చూసుకుందాం అన్నాడు. నువ్వు ఓటుకు నోటు ముద్దాయి, నేను ఈ కారు రేసు, నేను ముద్దాయిని కాదు, నడు నీ మీద కేసు ఉంది, నా మీద కేసు ఉంది, నడు చూసుకుందాం అనే వరకు ఢిల్లీ పోయా. ఎందుకు పోయా ఢిల్లీ? అక్కడ bjp వాళ్ళని కలిసి అన్నా నువ్వు పెద్దోడివే, నువ్వే మాకు దిక్కాను. బాంబుల శాఖ మంత్రి అన్ని బాంబులే మార్చింది కదా. దీపావళి మళ్ళీ వస్తుంది, ఏవి బాంబులే, ఇన్ని ఇన్ని మిషన్లు పోయినాయి, కట్టలు కట్టలు బయటకు వచ్చినాయి. ఎవడైనా మాట్లాడుతుండా? ఇది పెద్ద పెద్ద కార్లు కొనుక్కొని మంచిగా విశాలంగా ఉండడం కాదు, మంచిగా తెలంగాణ రాష్ట్రాన్ని. నేను ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డిని మెచ్చుకుంటా. ఎందుకు మెచ్చుకుంటా అంటే మంచి పనులు చేసుకుంటే మెచ్చుకుంటా. ఒకటి మంచి పని చేసి నేను దానికి మెచ్చుకుంటా. ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఇచ్చిన నేను దానికి మెచ్చుకుంటా. కానీ మగవాళ్ళ మీద ఎందుకు పగ? పగ ఎందుకు? నీ మంత్రులేమో ల్యాండ్ క్రూజర్లు అన్ని దాంట్లో తిరగాల మంచిగా విశాలంగా. ఈ నుండి యాదరుట్ట పోనికి హెలిప్యాడ్లు కావాలి, అది 7 సీటర్ ఆటోలు లెక్క.
వీళ్ళ పెంచడం ద్వారా ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వచ్చేదంతా వీళ్ళ దగ్గరనే వస్తుంది.
హెలికాప్టర్లో పోవాలంటే మినిమం ఫుల్ ట్యాంక్ ఉంటేనే పోతుంది. ఆటో ఏముంది, 100 రూపాయలు గ్యాస్ కొట్టుకుంటే ఈ నుండి ఆడపోతుంది. అలా ఇదే అయిపోయింది. హెలిప్యాడ్లో పోవాలా, దిగాల, మీటింగ్లకు అటెండ్ అవ్వాలా, మంచిగా బగ్గ తినాలా, రావాలా, వండాలా, లేవాలా. ఎవరిని పట్టించుకుంటున్నావు? ఈరోజు ఆటో వాళ్ళు, ఇగో ఆటో అన్న వచ్చింది కదా, ఆయనకు కూడా అడగండి, వాళ్ళే చెప్పుకుంటారు వాళ్ళ బాధలు, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. గ్యాస్ ఎంత అన్న ఒకసారి ఇక్కడ నీ గ్యాస్ ఎంతనే?
60 రూపాయలు కిలో,
నువ్వు లీటరు 60 రూపాయలు.
60 రూపాయలు కిలో.
ఎన్ని కిలోమీటర్లు తిరుగుతావు 60 రూపాయల?
పొద్దున్న నుంచి 12 అవుతుంది, ఇప్పటివరకు దందలే లేవు మాకు. పొద్దున్న నుంచి ఇప్పటి వరకు 200 దందా చేయలేదు మేము.
అగో నేను అబద్ధం అన్నా కానీ ఆటో
బస్ రేట్లు పెంచారు మళ్ళీ. ఎట్లా మాకైతే అసలు దందలే లేవు. మళ్ళీ ఫ్రీ బస్సు పెట్టి అక్కడ చంద్రబాబు నాయుడు ఏమో 15,000 ఇస్తున్నాడు. ఈయన అంతకంటే ముందే చెప్పిండు ఈయన 12,000 ఇస్తా అని. ఇప్పటి వరకు 2 years దాటిపోయింది కూడా.
1 ఇయర్ 2 ఇయర్స్ అయింది కదా, ఆడేమో 1 ఇయర్ అయితే ఇచ్చాడు.
ఆల్రెడీ ఆంధ్రాలో ఇచ్చేసిండు కూడా అక్కడ. ఇక్కడ ఏం లేదు మాకు. మాకు ఏదైనా ఆధారం చూపించాలి కదా, అది కూడా లేదు. చాలా టూ మచ్ ఇదైతే.
ఎంత నడుస్తుందా ఇప్పుడు, ఎంత నడుస్తుంది అసలు?
ఇప్పుడైతే ఇగో చూడండి చాలా డల్లుగా ఉంది. ఇప్పటి వరకు ఒక 500 చేయాలి మేము, 500 కూడా కాలేదు మాకు. అట్లా నడుస్తున్నాయి. ఎవరు ఎక్కట్లేదు, అటు ఇటు తిరుగుతున్నాం ఖాళీగా. ఎవరు ఎక్కుతారు ఎవరు ఎక్కుతారు.
ఫైనల్ గా ఏం చెప్తారా అన్న?
నువ్వు లైవ్ లో నేను ఒకటి
ఇప్పుడు ఎలక్షన్ కూడా క్యాండిడేట్ కూడా ప్రకటించారు కదా, ఇప్పుడు ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి స్థానిక సంస్థ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి
చెప్తా. సర్పంచ్ ఎలక్షన్ లీడ్ పెట్టాడు, కుళ్ళని చెప్తున్నా పెట్టాడు. ఊర్లలోకి ఒక్కడు వాళ్ళు మంత్రులను పోమని చీపురు కట్టలు తీసుకొని కొడతారు, చీపురు కట్టలే. ఇప్పుడు నేను లైవ్ లో నేను ఏం మాట్లాడలే కదా అన్న, నాకు కూడా తెలియదు. నీకు లైవ్ లో అయినా చెప్పిండు కదా, ఇంత దారుణమా? వాళ్ళు పొద్దునకెళ్ళి ఇప్పుడు వరకు ఒక 500 అయినా సంపాదిస్తున్నారు. వాళ్ళకి తెలుసు ఎంత ఇస్తా అన్నారు వీళ్ళకి. ఏ 12,000 ఏవి ఏవి అలా అవైనా ఇచ్చినా కానీ ఆడేం ప్లాన్లు ఉన్నాడంటే వీళ్ళకి ఒక ఆటో ఇచ్చేసి వాళ్ళ ఓట్లు వేయించుకుందాం, ఇక్కడ రైతులకు యూరియా బస్తా ఇచ్చి ఓట్లు వేయించుకుందాం, వీళ్ళకి టికెట్లు ఫ్రీ బస్ ఇచ్చినా ఆడవాళ్ళు నాకు ఓట్లు వేస్తారు.
ఈఎంఐ కూడా.
వీళ్ళందరూ లాస్ట్కి నేను గద్దె దింపడం ఖాయం.